ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చెంచలమ్మ పంతులు గారిని ఇంటికి పిలిచి పెళ్లి సంబంధాలు చూడడానికి మంచి ముహూర్తం చూడమని చెప్తుంది కదా. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఆ విషయం గురించే ఇంట్లో పని వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చెంచలమ్మ గారు సింధూరమ్మకి పెళ్లి చేస్తాను అని మంచి నిర్ణయం తీసుకుంది. ఇక మీదటైనా చిన్నమ్మాయి గారికి మంచి రోజులు రాబోతున్నాయి అని వాళ్ళు అనుకుంటూ ఉంటే, అవును అమ్మాయి గారు ఎక్కడికి పోయినా అవమానించే వాళ్ళందరి నోర్లు మూతపడతాయి. ఇక మీదటైనా అమ్మాయి గారు పసుపు కుంకాలతో నిండు ముత్తైదువులా తిరుగుతా ఉంటే చాలా బాగుంటాది అని చంటి కూడా అంటూ ఉంటాడు. చక్రం బాబాయ్ మనసులో ఇలా అనుకుంటాడు, ఇప్పుడు సింధూరమ్మ చంటికి భార్య కదా, ఆ విషయం తెలుసా తెలీదా? అయినా ఈ విషయం ఎలా చెప్తే అర్థమవుతుంది వాడికి? అమ్మగారు సింధూరకి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటే చంటి సంబరపడిపోతున్నాడు, అసలు వాడికి అర్థమవుతుందా లేదా అని తనైతే మనసులో అనుకుని నేరుగా వెళ్లి సింధూరని అడుగుతాడు. నీ మెడలో తాళి కట్టింది చంటి అని నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలీదు. కానీ ఈ విషయాన్ని ఎక్కువ రోజులు దాచిపెట్టలేవమ్మా, వీలైనంత త్వరగా అమ్మగారికి చెప్పేసెయ్యి. కానీ అనుకోకుండా మీ గదికొచ్చినందుకే చంటిని రోజంతా స్తంభానికి కట్టేశారు అమ్మగారు. ఇప్పుడు మీ మెడలో తాళి కట్టాడు అని తెలిస్తే బ్రతకనీరమ్మా. అమ్మగారు పని వాళ్ళకిచ్చి చెయ్యను అని కరాఖండిగా చెప్పేశారు. అలాగని పనివాడి చేత తాళి కట్టించుకున్న మీరు తాళిని తీసేస్తారా ఉంచుకుంటారా అమ్మా అని అడుగుతాడు. చాముండి వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ చిన్న మామయ్య, చిన్నత్తమ్మ కూర్చొని ఉంటారు. చాముండి వాళ్ళ అమ్మ అయితే గోరింటాకు నూరుతూ ఉంటుంది. అంతలో అక్కడికి చాముండి రావడంతో, గోరింటాకు పెడతాను రావే, నీకు మంచి మొగుడొస్తాడు అని వాళ్ళ అమ్మ చెప్పడంతో, నాకు ఇప్పుడు కావాల్సింది మంచి మొగుడు కాదు, అత్తయ్య పదవి వారసత్వం అంతేకాని గోరింటాకు కాదు అని చాముండి అంటుంది. నీకు ఆ వారసత్వమే కావాలనుకుంటే ఆ సింధూరలాగా నువ్వు వెళ్ళి ఆ నాగుపాము దగ్గర కాటేయించుకొని ఆ తీర్థం మీద తీసుకొచ్చి చెంచలమ్మ గొంతులో పోసుండాల్సింది. అప్పుడు నిన్ను కూడా సింధూరలాగా నెత్తిన పెట్టుకొని చూసుకొని ఉండేది కదా అని వాళ్ళ చిన్న అత్తయ్య అంటుంది. ఏంటొదినా నువ్వు చెప్పేది, వారసత్వం కోసం మా వంశాన్ని పోయి పాము దగ్గర కాటేయించుకోమంటావా అని భైరవి అంటుంది. అంతలో రవి తన గెటప్పును మార్చుకొని మంచివాడిలాగా వేషం వేసుకుని వస్తాడు. అతన్ని చూసి అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళే నమ్మరు. ఏందిరా ఈ వేషం అంటే, ఏదో ఒకటి సాధించాలి అంటే వేషం మార్చాలి కదా, అందుకే మార్చాను. చెంచలమ్మ పెదమ్మ సింధూరకి పెళ్లి చెయ్యాలి అనుకుంటుంది. మంచి అబ్బాయి కోసం వెతుకుతుంది. ఇలా వేషం వేసుకుంటే మంచివాడిలాగా గుర్తించి నాకిచ్చి పెళ్లి చేస్తాదేమో అని ప్రయత్నం అని చెప్తాడు. మా చెంచలమ్మ వదిన నువ్వు అనుకున్నంత అమాయకురాలు ఏం కాదు, ఆవులిస్తే పేగు లెక్కబెట్టే రకం అని భైరవి అంటుంది. విజయమ్మ కళింగతో మాట్లాడుతూ ఉంటుంది. నీ వేషము, రోషము, ద్వేషము ఏమైపోయినాయి? నీ పగ ఏమైపోయింది? ఆ చెంచలమ్మ తన కోడలికి పెళ్లి చెయ్యాలి అని చూస్తుంది. సింధూరకి కాన పెళ్లి జరిగిందే అనుకో, ఇక మన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. కాబట్టి ఆ సింధూరాకి పెళ్లి జరగకూడదు అని చెప్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ ఆ సింధూరకి పెళ్లి జరగకుండా చెయ్యి అని తను అనడంతో, ఆవేశపడి నిర్ణయాలు తీసుకుంటే చావు దెబ్బలు తినాల్సి వస్తది. ఆ విషయం నాకు బాగా అర్థమైంది. అందుకే బాగా ఆలోచించి అదును చూసి దెబ్బ కొట్టాలి అని కళింగ చెప్తాడు. సింధూర గోరింటాకు పెట్టుకుంటూ ఉంటుంది. ఒక చేతికి పెట్టుకుంటుంది, తర్వాత రెండో చేతికి పెట్టుకోలేక చూస్తూ ఉంటుంది. అంత లోపల చంటి వచ్చి నేను పెడతాను అమ్మాయి గారు అనేసి ఆ చేతికి కూడా గోరింటాకు పెడతాడు. చేతులు ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడని చెప్తారు కదా, పండిన తర్వాత నాకు చేతులు చూపించండి అమ్మాయి గారు చూస్తాను అని అంటాడు. తర్వాత చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంతలో కేశవ అక్కడికి రావడంతో సింధూర అయితే తన చేతుల్ని వెనక్కి దాచిపెట్టుకుంటుంది. ఏంటి సింధూర, ఏం దాచిపెట్టుకుంటున్నావు, ఏముంది నీ చేతులు అని కేశవ అడగడంతో, ఏం లేదు మామయ్య, చేతులకి గోరింటాకు పెట్టుకున్నాను, నేను పెట్టుకోకూడదు అని అంటారేమో అని భయపడి వెనక్కి దాచుకున్నాను అని అంటుంది. ఇక నువ్వేం భయపడాల్సిన అవసరం లేదమ్మా, మీ అత్తమ్మ కూడా నీకు పెళ్లి చెయ్యాలి అని నిర్ణయం తీసుకునింది కదా, ఇంకా నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు, నీకు నచ్చినట్టు ఉండు, సంతోషంగా ఉండు అని చెప్తాడు. కేశవ ఇలా అనుకుంటాడు, చెంచలమ్మకి ఆ దేవుడి దయ వల్ల మనసు మారి సింధూరకి పెళ్లి చెయ్యాలి అని నిర్ణయించుకునింది. ఆ దేవుడి దయ వల్ల నా కొడుకు కూడా ఎక్కడున్నాడో తెలిసిపోతే బాగుణ్ణు, నా ప్రయత్నం నేను చేసి ఎలాగైనా నా కొడుకుని కనిపెట్టాలి అని అనుకుని ఒక స్వామీజీని కలుస్తాడు. స్వామి, మీరు తప్పిపోయిన వాళ్ళని అంజనం వేసి కనిపెడతారంట కదా, నా కొడుకు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తప్పిపోయాడు, ఎక్కడ ఉన్నాడో కనిపెట్టి నాకు చెప్పండి స్వామి అని అడుగుతాడు. ఇక ఆ స్వామీజీ అయితే అంజనంలో చూడడానికి అంజనం వేస్తాడు. చంటి తను చేసుకోబోయే అమ్మాయి కోసం కొన్న చీరని సింధూర దగ్గర ఇచ్చి దాచిపెట్టమని చెప్తాడు. ఆ చీరని సింధూర కట్టుకుని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. అంతలో బయటికి వెళ్లిన చెంచలమ్మ లోపలికి వస్తుంది. నేరుగా సింధూర గదిలోకి వెళ్లి సింధూరని పిలుస్తూ ఉంటుంది. లోపల ఉన్న సింధూర అయితే భయపడిపోతూ ఉంటుంది.